వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుంటున్నారు. పాఠాలు నేర్చుకొని ఆ తప్పులను మళ్లీ పునరావృతం కాకుండా, మళ్లీ చేయకుండా వ్యూహాత్మకంగా ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి రావడానికి కీలకంగా కృషి చేసినటువంటి నియోజకవర్గాలపైన దృష్టి సారిస్తున్నారు. ఆ నియోజకవర్గాల్లో పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకు సంబంధించి కీలక నాయకులతో సమావేశమయ్యి కీలక నాయకులకు దిశానిర్దేశం చేసి ఆ నియోజకవర్గాల్లో పట్టు సాధించే దిశగా వైసీపీ అధినాయకత్వం ప్రణాళిక రచించింది. ఉమ్మడి గోదావరి జిల్లాలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా కృషి చేశాయి. అక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు బాగా పనిచేసింది. తెలుగుదేశం పార్టీకి అది బాగా కలిసి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడ రెండు జిల్లాల్లోనూ క్లీన్ స్వీప్ చేయగలిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఆ రెండు జిల్లాల్లో కూడా తొంభై ఐదు శాతానికి పైగా రిజల్ట్ సాధించింది. మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుంది, అధికారంలోకి రాగలిగింది. రాయలసీమ తర్వాత వైఎస్ఆర్సీపీకి మెజార్టీ స్థానాలు అక్కడి నుంచే వచ్చాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి పరిస్థితి మారిపోయింది. జనసేన పార్టీ పొత్తుతో తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చింది. ఆ కలిసి రావడంతోనే ఆ రెండు జిల్లాల్లో తెలుగుదేశం కూటమి క్లీన్ స్వీప్ చేయగలిగింది. వైఎస్ఆర్సీపీకి పెద్ద దెబ్బ పడింది. కాబట్టి ఆ రెండు జిల్లాల్లో ఎలాగైనా మళ్ళీ పట్టు సాధించాలని జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ప్రణాళికలు రచిస్తున్నారు. అందులో భాగంగానే ప్రతి వారం ఒక నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడుతున్నారు. వారు ఎలా పోరాడాలి, ఎలా పనిచేయాలి అన్న అంశం పైన దిశానిర్దేశం చేస్తున్నారు. అదే సమయంలో అభ్యర్థుల విషయంలో కూడా కార్యకర్తలకు, నాయకులకు క్లారిటీ ఇస్తున్నారు. వీరే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారంటూ జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా వారికి సంకేతాలు ఇస్తున్నారు. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం లాంటి కీలక నాయకునితో పాటు బొత్స సత్యనారాయణను ఆ రెండు జిల్లాల్లో కీలకంగా పనిచేసే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ముద్రగడ పద్మనాభానికి కాపు సామాజిక వర్గంలో గట్టి పట్టు ఉంది. ఆ రెండు జిల్లాల్లో కూడా కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం ఆ రెండు జిల్లాల బాధ్యతను తన భుజాన వేసుకొని వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేయబోతున్నట్టుగా, ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేసినట్టుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. ముద్రగడ పద్మనాభానికి తోడుగా రాజకీయాల్లో సీనియర్ అయినటువంటి బొత్స సత్యనారాయణను కూడా ఆ రెండు జిల్లాల బాధ్యతలను అప్పగించబోతున్నారు. ఆ రెండు జిల్లాల్లో కీలకంగా పనిచేయబోతున్నారు. వీరిద్దరికి మరికొంతమంది కీలక నాయకులను జత చేసి ఆ రెండు జిల్లాల్లో ఎలా అధికారంలోకి రావాలి, ఎలా గెలవాలి అన్న అంశం పైన కీలకంగా విశ్లేషణ చేస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో ఆ రెండు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ గెలవాలి, మెజార్టీ సీట్లను గెలిస్తేనే రాష్ట్రంలో అధికారంలోకి రాగలము. అది కూడా రెండు వేల పంతొమ్మిది స్థాయి ఫలితాలను సాధించాలంటే ఆ రెండు జిల్లాలు చాలా కీలకమని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అన్ని జిల్లాల్లో పర్యటించారు. కానీ తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మాత్రం ఇప్పటి వరకు ఏ కార్యక్రమాల్లోనూ ప్రత్యక్షంగా పాల్గొనలేదు, పర్యటించలేదు. దీనికి కూడా వ్యూహాత్మక కారణం ఉన్నట్టు తెలుస్తోంది. ఆ రెండు జిల్లాల్లో Telugu Desam Janasena party clean sweep చేసిన సందర్భంలో అక్కడ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చింది, తెలుగుదేశం పార్టీ గెలవడానికి కారణమైంది. కాబట్టి ఆ రెండు జిల్లాల్లో కీలకమైనటువంటి నాయకులను ఎంపిక చేసి వారి ద్వారా అక్కడ రాజకీయాల్లో కీలకమైనటువంటి మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభానికి అక్కడ బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. అదే సమయంలోనే ఆయనకు తోడుగా మరికొందరు నాయకులను కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దింపబోతున్నట్టుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చాప కింద నీరులా విస్తరించాలి, చాప కింద నీరులా విస్తరించి అక్కడ వచ్చే ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించాలన్నది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. అందుకే ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నారు. అక్కడికి వెళ్ళకపోయినా సరే పూర్తి స్థాయిలో ఆ రెండు జిల్లాలపైన జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ప్రతి నియోజకవర్గం పైన కసరత్తు చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఎలా గెలవాలి, ఎలా పోరాడాలి, ఎలా తెలుగుదేశం కూటమి పార్టీలను బలహీనపరచాలి, అధికారంలోకి రావాలి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. రెండు జిల్లాల్లో పట్టు సాధించగలిగితే అధికారంలోకి రావడం సులభమని జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నారు. ఇప్పటికే రాయలసీమలో గ్రాఫ్ పెరిగిన నేపథ్యంలో ఉత్తరాంధ్ర వైపు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెడుతున్నారు. ఈ రెండు జిల్లాలపై ఫోకస్ పెట్టి పట్టు సాధించగలిగితే వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి సులువుగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నారు. అందులో భాగంగానే అక్కడ క్రియాశీలకంగా ఆ నియోజకవర్గాలపైన, ఆ జిల్లాలపైన పనిచేస్తున్నారు.